రాష్ట్ర ప్రభుత్వం 8 గంటల పనిని 10 గంటలకు పెంచుతూ మంత్రివర్గం చేసిన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఏలూరులో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ కార్మిక వర్గాలతో ఎలాంటి సంప్రదింపులు జరపకుండా కార్మిక చట్టాల్లో మార్పులు తేవడం, కార్మికుల పని గంటలు పెంచడాన్ని దుర్మార్గమైనటువంటి చర్యగా అభివర్ణిస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని, హక్కుల్ని కాపాడవలసినటువంటి బాధ్యత వదిలేసి కార్పొరేట్లకు అనుకూలంగా చట్టాలని మారుస్తూ ఉన్నారు. కార్మికుల శ్రమను దోపిడీ, మరింత దోపిడీ చేయడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం 10 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చూస్తూ ఉన్నది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నడుచుకుంటా ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు, భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా కుదించి కార్మికుల్ని వెట్టి చాకిరీ కూలీలుగా మార్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం మోడీ మెప్పు కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కార్మిక చట్టాల్లో మార్పులు చేస్తూ పని గంటలను పెంచడం అందులో భాగమే. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అనేక పోరాటాలు, ఉద్యమాల ద్వారా ప్రాణాలు అర్పించడం ద్వారా 8 గంటల పని దినం సాధించుకుంటే, ఇవాళ 8 గంటల పని దినాన్ని 10 గంటలు, 12 గంటలు పెంచి కార్పొరేట్లకు అనుకూలంగా కార్మిక వర్గ శ్రమను దోపిడీ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడుతున్నాయి. కార్మికుల చట్టాలను రక్షించడానికి బదులు కార్పొరేట్ల కళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని చూడటం కోసమే వారు పనిచేస్తున్నారు. వారు పనిచేసేది కార్పొరేట్లకి ఈ కార్మికుల శ్రమశక్తిని దోపిడీ చేయడానికి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని, కార్మిక చట్టాల్లో మార్పులను ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చేసిన నిర్ణయాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏఐటీయూసీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ ప్రభుత్వాలకి తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలు రాత్రి వేళల్లో పనిచేయాలనే నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది సహేతుకమైనది కాదు. ఇవాళ మహిళలకు పట్ట పగలే రక్షణ లేకుండా పోయింది. మహిళలపై రోజు రోజుకి హత్యలు, అత్యాచారాలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో రాత్రిపూట కూడా మహిళలు పనిచేయాలనేటువంటి నిబంధన తొలగించాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.